సమయం ఆసన్నమైందండి.
ఎస్, మనతో పాటు లక్ష్మి గారు కూడా ఉన్నారు. ఒకసారి లక్ష్మి గారితో మాట్లాడదాం. లక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. అంటే మొన్న pawan kalyan గారు మాట్లాడుతూ కూడా చాలా చక్కటి కామెంట్ చేశారు, నాకు కూడా చాలా బాగా నచ్చింది. భారతదేశంలో ఉన్నటువంటి అందరు ముస్లిమ్స్ను ఒక తాటిపైన కట్టేయకూడదు. అక్కడ జరిగినటువంటి ఆ దాడిలో నిజంగానే హిందువులపైన దాడి జరిగింది, కాకపోతే పాకిస్తానీ ముస్లిమ్స్, పాకిస్తానీ టెర్రరిస్టులు ఈ విధంగా దాడి చేశారు. ఇక్కడ భారతదేశంలో ఉంటూ భారతదేశానికి సపోర్ట్ చేసేటువంటి ముస్లిమ్స్ని ఆ విధంగా ఆపాదించాల్సినటువంటి అవసరం లేదంటూ ఆ రోజు కామెంట్ చేశారు. ఈరోజు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎవరైనా సరే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అంటూ బహిరంగంగా కామెంట్ చేసి మరో చక్కని కామెంట్ చేశారని కూడా చెప్పుకోవాల్సిందే. అసలు ఏంటి, ఎలా చూస్తారు ముందుగా? అంటే భారతదేశంలో ఉంటూ, భారత పౌరులుగా ఉంటూ, భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఉపయోగించుకుంటూ పక్క దేశం పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఇంత దాడి జరిగిన తర్వాత కూడా నిస్సిగ్గుగా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మాట్లాడేటువంటి వాళ్ళకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? అదేవిధంగా మీ పార్టీ అధినేత చెప్పినటువంటి అంశానికి సంబంధించి మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా ఫోర్ సైడ్స్ టీవీ యాజమాన్యానికి, వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం అండి. pawan kalyan గారు ఏది మాట్లాడినా కూడా విమర్శన విమర్శలు ఎక్కుపెట్టడం అనేది ప్రతిపక్షాలకు వెన్నతో పెట్టిన విద్య. అయితే మన దేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనప్పటికీ కూడా హిందూ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ హిందువులే. అలాగే మనం ఐకమత్యంతో కలిసిమెలిసి ఇన్ని సంవత్సరాలు ఈ జీవితాన్ని అలా నడుపుతా వస్తున్నాం. కానీ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అన్నట్టుగా మన దేశంలో ఉండి, మన దేశంలో తిండి తింటూ, మన దేశంలో నీళ్లు తాగుతూ పక్క దేశాలకు సమాచారం చేరవేస్తున్నప్పుడు pawan kalyan గారు అన్నటువంటి మాట నూటికి నూరు శాతం వాస్తవం అండి. నిర్లజ్జగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వెన్నుపోటు పనిచేసి హిందువులు ముస్లింలు అనేటువంటి గొడవని, మత కల్లోలాన్ని సృష్టించి దేశాల మధ్య గొడవకి, యుద్ధాలకు దారితీసే పరిస్థితులు వాళ్ళు కల్పిస్తా ఉన్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం మేమే అని చెప్పి వాళ్ళు సిగ్గు లేకుండా చెప్పినప్పుడు ఏ రకంగా మనం ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయాలండి? మన సింధు నది జలాల్ని వాళ్ళు తాగి, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తా ఉంటే ఎందుకు సపోర్ట్ చేయాలి వాళ్ళకి? సపోర్ట్ చేసే వాళ్ళు వెళ్ళిపోమానండి. pawan kalyan గారు అన్న మాటలో తప్పేం లేదు. ఆయన కష్టార్జితంతో ఆయన ఎంతో మందికి సేవ చేస్తూ ఇలాంటి వాళ్ళందరినీ ఆదరిస్తూ వస్తా ఉంటే
ఈవెన్ లక్ష్మి గారు, అంటే ఎస్ఎస్ మీరు అంటున్నట్లుగా ఈరోజు కూడా ఆ బాధిత కుటుంబం ఏదైతే ఉందో అక్కడ పహల్గామ్లో చనిపోయినటువంటి కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ప్రభుత్వం కేవలం పది లక్షలే చేసింది. ఆయన సొంత సొంత డబ్బులు తీసుకెళ్లి అనేక మందికి విరాళాలుగా ఇస్తున్నారు. గతంలో కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించి డబ్బులు ఇచ్చారు, రైతులకు సంబంధించి డబ్బులు ఇచ్చారు. ఈరోజు మరొక మెట్టు కూడా ఎదిగారని చెప్పాలి.
ఆయన కష్టపడి వాళ్ళ భార్య పిల్లలకి ఏం పెడుతున్నారో కూడా కార్యకర్తలుగా మాకు కూడా అర్థం కాదండి. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకే ప్రజలకే ప్రజలకే, ఆయన కష్టం మొత్తం ప్రజలకే దారపోస్తా ఉన్నారు. అటువంటి వ్యక్తి ఎంత మనస్తాపం చెందితే అటువంటి మాట అన్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలండి. మరి మన దేశంలో ఉండి మన దేశంలో పంట తింటూ మన దేశంలో నీళ్లు తాగుతూ మన దేశానికి వెన్నుపోటు పొడుస్తున్న వాళ్ళు మన దేశంలో ఎందుకు ఉండనివ్వాలి చెప్పండి? ఉండనివ్వాల్సిన అవసరం అయితే లేదు కదా.
ఎస్,
వాళ్ళు చెప్తున్నారు మేము ఉగ్రవాదులకి మేము ట్రైనింగ్ ఇస్తున్నామని చెప్తున్నారు. మరి మెయిన్ మెయిన్ సిటీస్ లో కూడా ఆల్రెడీ ఉగ్రవాద కదలికలు ఉన్నాయని చెప్పి ప్రజలు భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. దీని మీద కూడా ప్రభుత్వం స్పందించాలి. దీని మీద వాళ్ళకి ప్రజలకు కూడా విశ్లేషణ కూడా అందించాలండి. ఎందుకంటే భయం గుప్పెట్లో బతుకుతా ఉన్నారు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో.
అవును.
మతాల కల్లోలాలను రేపి మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు ఇవాళ కనబడతా ఉన్నాయండి.
ఎస్.